హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ Bhavya Angel two thousand thirteen. ఈరోజు మంచి క్లైమేట్, చల్లటి వర్షానికి మంచిగా వేడివేడిగా ఏదైనా చేసుకొని తినాలనిపిస్తుంది. ఎప్పుడు పకోడీ, బజ్జీ, ఆలు బజ్జీ, ఎగ్ బజ్జీ ఇలా కాకుండా మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మనం గోధుమ పిండి అయితే తీసుకోండి. మంచి హెల్దీ స్నాక్స్ అండి. కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మన చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. చూడండి, సాఫ్ట్గా వచ్చేటట్టు మన చపాతీ ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఎప్పుడు బోర్గా ఒకటే స్నాక్స్ తింటే మనకి కానీ పిల్లలకి కానీ బోర్ కొడుతూ ఉండిద్ది. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా స్నాక్స్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. మెత్తగా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అది పక్కన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. నేను బంగాళదుంపలు అయితే ఆల్రెడీ మంచిగా బౌల్ చేసి పెట్టుకున్నాను. దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, నేను చెప్పే విధంగా ఒక స్పూను లేదంటే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో అయినా సరే చూడండి ఎంత సాఫ్ట్గా ఇలాగైతే మంచిగా దాంట్లో కర్రీ అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని చూసి ఆలు పరోటా అనుకుంటున్నారా? కానే కాదండి, ఆలు పరోటా అయితే అస్సలు కాదు. చూస్తూ ఉండండి వీడియో అయితే. కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం తరిగిన కొత్తిమీర, కరివేపాకు మంచిగా వేసుకొని ఇది మొత్తం మ్యాష్ మొత్తం ఒకే విధంగా కలుపుకోండి. కావాలి అంటే దీంట్లో కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని చూసుకొని కలుపుకోండి. మంచిగా అయితే చూడండి ఇలా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని అది పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ పిండిని కొంచెం సేపు మంచి సాఫ్ట్గా అయితే చేతితో ప్రెస్ చేసుకొని మన చపాతీలాగా రోల్ చేసుకోండి మంచిగా. మరి పల్చగా అయితే చేసుకోకండి, మళ్ళీ లోపల మనం స్టఫింగ్ పెట్టినప్పుడు బయటకైతే వస్తుంది. మంచిగా మన చపాతీ కంటే కొంచెం మందంగా అయితే చేసుకోండి. నేను చూపిస్తాను చూడండి వీడియోలో.
అదిగోండి, ఈ మందం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మనం మంచిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉన్నాం కదండి కర్రీ, ఆ స్టఫింగ్ అంతా అయితే మన ఈవెన్గా మొత్తము చపాతీకి మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్టు మంచిగా అయితే కలుపుకోవాలండి. మీకు స్పూన్తో కుదిరితే స్పూన్తో ఏం చేసుకోండి, లేదా ఇలా చేతులతో మంచిగా అయితే కలుపుకోండి. ఇలా ఒక్కసారి చేసి మీ ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలు ఈవినింగ్ అలా కూర్చొని చల్ల చల్ల క్లైమేట్లో ఇలా వేడి వేడిగా ఈ ఆలు పరోటాని కాదు అండి, ఆలు బుజ్జి అండి అని అంటారా? కాదు, ఇవి ఆలు రోల్స్ అండి. ఏ చపాతీ రోల్స్ అంటారు కదా, అవండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. మీరు మాత్రం ఒక్కసారి చేశారంటే ఈ వీడియో ఈ రెసిపీకి అయితే మీ ఇంట్లో అందరూ మళ్ళీ మళ్ళీ అడిగి నీ చేత చేయించుకొని తింటారండి. ఇలా మొత్తం వేసుకొని ఇలా నెమ్మదిగా రోల్ అయితే చేసుకోండి. ఎక్కువ ప్రెస్ అయితే చెయ్యమాకండి, మళ్ళీ ఈ మధ్యలో నుంచి స్టఫింగ్ వచ్చి ఇరిగిపోయే అవకాశం ఉండిద్ది. ఇప్పుడు మనకి ఇదిగో ఇలా నేను చెప్పిన విధంగా ఒక నైఫ్ తీసుకొని మంచిగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. వీటిని చూడండి, కొంచెం ఇలా అలా ప్రెస్ చేస్తే మంచి ఒక షేప్ అనేది మనకు వస్తుండిద్ది. అన్నీ అంతేనండి. కొంచెం అలా అనుకుంటే సరిపోతుంది. అలా అన్నీ ఒకేసారి చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం హెల్తీగా కావాలి కదా పిల్లలకి అన్నట్టు ఒక ప్యాన్ పెట్టుకుని నేనైతే ఆయిల్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. మీకు నెయ్యి లేదనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మన ప్యాన్లో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకొని నెమ్మదిగా రెండు వైపులా మనం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటేనండి ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే లోపల వరకు పిండి కానీ మనం పెట్టే స్టఫింగ్ కానీ మంచిగా కుక్ అవ్వదు, టేస్ట్ అయితే అంత బాగోదు. అందుకనేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోండి. అంతేనండి. రెండు వైపులా మంచిగా కుక్ అయిన తర్వాత ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఆలు బుజ్జీలు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతావన్నీ కూడా ఒకేసారి మళ్ళీ వేసుకోండి. కొంచెం మళ్ళీ ఆయిల్ వేసేసి అంతేనండి, ఈజీగా ఆలు బైట్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా మనకి.
ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా స్నాక్స్ అయితే చేసుకొని మీ పిల్లలకి, మీ పెద్దవాళ్ళందరికీ పెట్టండి. నా వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయటం లేదండి. ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఇలా డిఫరెంట్ ఐటమ్స్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మీకు ఏదైనా కొత్తగా రెసిపీ కావాలి అని నాకు కామెంట్ చేయండి. నేను కంపల్సరిగా అవి చేసి అయితే మీకు చూపిస్తాను. ఒక్కసారి నా వీడియోనైతే అందరికీ షేర్ చేయండి. Thank you. చూడండి, లోపల అంతా స్టఫింగ్ కానీ పైన అంతా లేయర్లు కానీ భలే వచ్చింది కదండి. ఇంకా మంచిగా సాస్ ఇచ్చి మీ పిల్లలకి ఇవ్వండి. అది ఒక్కటి తినే దగ్గర పది తింటారు. Thank you for watching.